Audio Jungle.
అసలు విషయం వేరు, విషయం వేరు. ఎందుకంటే తొందరపడతారు? కూర్చోండి కూర్చోండి, తొందర ఎందుకు పడతారు?
Please please please. Bhatti గారు, సీఎం గారు మాట్లాడిన తర్వాత మళ్ళీ మీకు అవకాశం ఉంది. కంటిన్యూ చేద్దాం.
తమరు అనుమతి ఇచ్చిందని చెప్పి ఆ సమయాన్ని పూర్తి స్థాయిలో విషయాన్ని వదిలిపెట్టి మాట్లాడతారమ్మా.
Please please silence.
వక్రీకరణ చేసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుంటే కష్టమవుతుంది సార్. విషయం వేరు, వారు మాట్లాడుతున్నది వేరు. మీరు కొత్తగా ఏం చేస్తలేరు, మొత్తం మేమే చేసినాం, ప్రతి సంవత్సరం మేము సమావేశాలు పెట్టినాం, టీములు పంపించినాం, కథ పంపించినాం అని చెప్పిన వారు. అధ్యక్ష, ఒక ఉదాహరణ చిన్న మాట చెప్తారు. ఇక ప్రజలు వారు మాట్లాడేది వింటారు, మేము మాట్లాడేది వింటున్నారు. మూడున్నర సంవత్సరాల నుంచి ప్రభుత్వం గిరిజనులకు దళితులకు ఇచ్చిన అసైన్ ల్యాండ్స్ అని లాక్కున్నదట. ఎక్కడ లాక్కున్నారు? ఏ ఊర్లో, ఏ తాలూకాలో, ఏ ఊరండి? ఒకటి వినండి, అడగోలుగా మాట్లాడతామంటే కాదు కదా. వినండి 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 వినాల. లాస్ట్ టెన్ ఇయర్స్ మీరు కూడా ఉన్నారు ప్రభుత్వంలో. అప్పుడు అసైన్మెంట్ ల్యాండ్స్ మీరెన్ని తీసుకున్నారు, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎన్ని తీసుకున్నారు కూడా లెక్కలు ఉన్నాయి. అధ్యక్ష, ప్రతి సంవత్సరం మేము చేసినాం, చాలా గొప్పగా చేసినాం, మేము ఎప్పటికప్పుడు అప్డేట్ చేసినాం అని చెప్పినారు అధ్యక్ష. చాలా సంతోషం. వారు వెళ్ళిపోయిన ఇంతకుముందే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గౌరవనీయ సభ్యులు, స్వయంగా వారి భూముల అధ్యక్ష, ఇప్పుడు వారు P C C president, Congress party president కూడా. సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండలం తాటిపాముల గ్రామం. మొన్న భూ ప్రక్షాళన, రికార్డుల ప్రక్షాళన కోసం టీం వెళ్ళింది అధ్యక్ష అక్కడికి. ఆ ఊరికి వెళ్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కాదు కాదు అధ్యక్ష, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి తండ్రి గారు పురుషోత్తమ రెడ్డి గారు అమ్మిన భూమి సర్వే నంబర్ రెండు వందల ఇరవై మూడులో ఒక్క ఎకరం ముప్పై ఒక్క గుంటల భూమి పదిహేను సంవత్సరాల క్రితం అధ్యక్ష, గత పది సంవత్సరాలు వీలే ఉన్నారు మాకన్నా ముందు. పదిహేను సంవత్సరాల క్రితం ఉత్తమ్ కుమార్ రెడ్డి తండ్రి గారైన గౌరవనీయులు పురుషోత్తమ రెడ్డి గారు సాదా బైనామా మీద అమ్మితే దాన్ని మొన్న భూరికారుల ప్రక్షాళనల వరకు అప్డేట్ చేసిన దిక్కు లేదు అధ్యక్ష. మొన్న నే బాబు మొన్న ఈ టీం వెళ్ళిన తర్వాత ఊర్లో అతను కొన్న వ్యక్తి కూడా ఒక గిరిజన సోదరుడు అధ్యక్ష. ఆయన వచ్చి దరఖాస్తు పెట్టుకొని ధరావత్ హనుమంతు నాయక్, ఆ ధరావత్ హనుమంతు నాయక్ వచ్చి దరఖాస్తు పెట్టుకునే సంగతి అని చెప్తే రెవెన్యూ అధికారులు ఆ జిల్లా కలెక్టర్ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని సంప్రదించినారు, వేరే వాళ్ళని కాదు. అయా ఇది ఇట్లా ఉంది, మీ నాయనగారు సాదా బైనామా రాసినారు, మరి ఏం చేయమంటారు అని అడిగితే అది వాస్తవమే, మీరు అతని పేరు మీద పట్టా చేయండి అని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పిన తర్వాత మొన్న అధ్యక్ష పది పన్నెండు రోజుల కింద అతనికి పట్టా ఇవ్వడం జరిగింది. ఇక మేము అప్డేట్ చేసినాము, మీరు ఎంత గొప్పగా అప్డేట్ చేసినారో మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రినే ఉన్నారు మొన్నటిదాకా.
నేను ఏమంటున్నా అంటే ఈ రకమైనటువంటి ఇది అసైన్ భూములు లాక్కున్న దాన్ని ఇప్పుడు సభా సంఘం ఉన్నది అధ్యక్ష. మీ మాజీ పీసీసీ అధ్యక్షుడు పొన్నాల లక్ష్మి గారి చరిత్ర ఆల్రెడీ ఉంది, అది సభా సంఘం త్వరలోనే తేల్చబోతా ఉంది. అనవసరమైన ఇప్పుడు మీరు చర్చ చేయండి అంశాన్ని, సరే. ప్రభుత్వం ఒక మంచి కార్యక్రమాన్ని చేస్తే దాన్ని హర్షించి దాని నిర్మాణాత్మక సలహాలు ఇవ్వలేనటువంటి దుస్థితిలో ప్రధాన ప్రతిపక్షం ఉండడం అనేది చాలా బాధాకరం అధ్యక్ష. ఈ వక్రీకరణ ఇటువంటి పద్ధతి చేస్తే మా దగ్గర కూడా ఒక లక్ష ఉన్నాయి, అన్ని కూడా చెప్పగలుగుతాం, కానీ సబ్జెక్ట్ అది కాదు. మీరు విషయాన్ని పక్కకు పోయి ఏదో అసైన్ భూములు లాక్కుంటున్నారు అని మాట్లాడుతున్నారు మీరు, అది హండ్రెడ్ పర్సెంట్ పూర్తి స్థాయి అసత్యం అధ్యక్ష. విషయానికి పరిమితమై వారిని మాట్లాడమనండి, అదే విషయాలు పోదామంటే పోదాం. ఈ రాష్ట్రంలో ఏ పార్టీ వాళ్ళు ఎక్కువ భూ కబ్జాలు చేసినారో, ఎవరి చరిత్ర ఏమున్నదో అవన్నీ కావాలంటే ఫైల్ పెడదాం, శాసనసభ పటల మీదనే పెడదాం, దానికి మాకు అభ్యంతరం లేదు, దానికి మాకు అభ్యంతరం లేదు, అన్ని అందరి చరిత్రలు ఉన్నాయి. కానీ విషయం వక్రీకరణ చేసి లేనిది ఉన్నట్టుగా చెప్పి అధ్యక్ష నేను ఇంకో మాట మనవి చేస్తా ఉన్నా. ఈరోజు శాసనసభ తమ ఆదేశాలతో లైవ్ టెలికాస్ట్ ఇస్తున్నారు కాబట్టి మేము బతికిపోతున్నాం అధ్యక్ష. ప్రజలు వింటున్నారు, మీరు మాట్లాడేది వింటున్నారు, మేము మాట్లాడేది వింటున్నారు. ఈ భూ రికార్డుల ప్రక్షాళన గురించి ఏ జిల్లాలో ప్రజలు ఏమనుకుంటున్నారో, ఏ విధంగా అనుకుంటున్నారో, వారు ఏం చెప్తున్నారో వారికి ప్రజాకోర్టులోనే శిక్ష వస్తుంది అధ్యక్ష. ఇప్పటికైనా నా అప్పీల్ ఏంటంటే, దీంట్లో మీరు కోడిగుడ్డు మీద ఈకలు బీకే ప్రయత్నం చేస్తే మీకే బూమరాంగ్ అయిద్దండి, మాకు పోయేదేం లేదు. మేము ఎన్ని గంటలైనా చర్చకు సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికైనా నిర్మాణాత్మకమైన సూచన ఇవ్వండి, దీనిలో జరగాల్సిందని కూడా చెప్పండి. కానీ మీరు విస్మరించినటువంటి దాన్ని, దశాబ్దాల తరబడి విస్మరించిన దాన్ని ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. ఇది నూటికి నూరు రూపాయలు సత్యం. మేము చెప్పేది కరెక్ట్. అసలు దీని అవసరం లేకపోతే మేము ఎందుకు చేస్తాం అధ్యక్ష? ఆ అవసరం ఉత్పన్నం కాకపోతే, ప్రజల నుంచి డిమాండ్ లేకపోతే చేయాల్సిన అవసరం ఏమొస్తుంది అధ్యక్ష? నేను ఇంకో మాట చెప్తా ఉన్నా, చివరిలో కూడా చెప్తాను అధ్యక్ష. ఈ ప్రభుత్వం చేసినటువంటి గత ప్రభుత్వాలు, ఒక ప్రభుత్వం నేను అంటలేదు, గత ప్రభుత్వాలు చేసినటువంటి పద్ధతులు జరిగింది ఏంటంటే అధ్యక్ష, ఎంతో మంది డొనేషన్లు ఇచ్చినారు ల్యాండ్, తాతలో ముత్తాతలో స్కూళ్ళకో, మన హాస్పిటల్ కట్టమను, ఇంకోటో బస్ షెల్టర్ కట్టమను, వాళ్ళ కుటుంబం పేరు వాళ్ళ వంశం పేరు పెట్టమని ఇచ్చినారు. యాజ్ it is ఈ రోజు వరకు వాళ్ళ పేరు మీద ఉంది అధ్యక్ష. ఏ గ్రామంలో ఉన్నటువంటి ఏ ఒక్క ప్రభుత్వ సంస్థ యొక్క ల్యాండ్ సబ్ స్టేషన్ ఉంటుంది, సబ్ స్టేషన్ పేరు మీద ల్యాండ్ ఉండదు. పిహెచ్సి ఉంటుంది, పిహెచ్సి పేరు మీద ల్యాండ్ ఉండదు. బస్ షెల్టర్ ఉంటుంది, ఉండదు. పాఠశాల ఉంటుంది, ఉండదు. ఏ ఒక్కటి కూడా లేదు. లక్షల ఎకరాల అధ్యక్ష, నాగార్జున సాగర్ ఎస్ఆర్ఎస్పి నాటి ప్రాజెక్టు మొదలుకుంటే ఇప్పుడు ఈ రోజు కొనసాగే ప్రాజెక్టు వరకు సేకరించే భూములలో ఏ ఒక్కటి కూడా చేంజ్ చేయలేదు అధ్యక్ష, ఒక ఎకరం కూడా చేంజ్ చేయలేదు. ఏ ప్రాజెక్టు కోసం సేకరించినటువంటి అసైన్ ల్యాండ్ కూడా, అది ఫీల్డ్ ఛానల్ కావచ్చు, డిస్ట్రిబ్యూషన్ ఛానల్ కావచ్చు, మెయిన్ ఛానల్ కావచ్చు, లేదా ప్రాజెక్ట్ కోసం కావచ్చు, తీసుకున్న భూములు అట్లే వాళ్ళ పేరు మీద కొనసాగుతూ ఉన్నాయి. రికార్డు సెట్ అయితే కాలే. మొన్న కూడా ఈ ప్రభుత్వం, నేను ఎందుకు చెప్తున్నా అంటే I want educate the members, ఇంత సీరియస్గా ప్రభుత్వం తీసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, రవీందర్ రెడ్డి గారు చెప్పినారు వారు మాట్లాడినప్పుడు, ఎకరాకు నాలుగు వేల చొప్పున రైతులకు మేము పెట్టుబడి సమకూరుస్తామని నిర్ణయం తీసుకున్నాం కాబట్టి వచ్చే సంవత్సరం ఇవ్వాలి కాబట్టి అప్పుడు మేము లెక్కలు తీయమన్నాం అధ్యక్ష. తీయమంటే ఈ కన్ఫ్యూజన్ అంతా వచ్చింది. మరి ఎవరికి ఇవ్వాలా? స్కూల్ పేరు మీద ల్యాండ్కి ఇవ్వన్నా, నాగార్జున సార్లో మునిగిపోయి ఎప్పుడో ముప్పై ముప్పై ఏళ్ళకి నలభై ఏళ్ళ కింద మునిగిపోయిన భూమికి అన్నా, ఎస్ఆర్ఎస్పి కింద అసైన్మెంట్ భూములు తీసుకున్న అక్వైర్ చేసిన భూములకు కూడా ఇవ్వన్నా? ఈ లెక్కలు యాక్యురేట్గా తేలాలంటే, ప్రభుత్వ నిధులు దుర్వినియోగం కావద్దంటే ఖచ్చితమైన లెక్కలు తీయాలని నిర్ణయాన్ని మేము ఒక సదుద్దేశంతో వచ్చినాం అధ్యక్ష. మేము వేరే ఉద్దేశంతో కాదు. ఒకసారి రికార్డ్ సెట్ అవుట్ అవుతాయి, రైతులకు సరైన రైతులకు లబ్ధి జరుగుతుంది మేము వచ్చినాం తప్ప వేరే ఉద్దేశం కాదు. అది రైతులు విస్తృతంగా వినియోగించుకోవాలి, వాళ్ళందరి గమనంలోకి విషయం రావాలి. ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపట్టిందని మేము పేపర్లలో యాడిస్తే దాన్ని హర్షించాల్సింది పోయి, మేము బహిరంగంగా పారదర్శకంగా ట్రాన్స్పరెంట్గా చేసేదాన్ని హర్షించాల్సింది పోయి దానికి రైతు సమన్వయ సమితులకు శంకరాచార్యులకు పీరీల పాటకు ముడిపెట్టి దాన్ని ముడిపెట్టి మాట్లాడతారు. జమలాపురం kcr జమలాపురం కేసీఆర్ ఇక్కడ వాళ్ళు చేసిన కరెక్ట్, వాళ్ళు చేసిన నడమల తుంగలగాల్సింది మీరే కదనండి. మధ్యలో దాన్ని అలసత్వం చేసింది ఎవరండి? అసైన్ భూములు కానీ ఇంకో భూములు కానీ రికార్డు సరిగ్గా పెట్టండి ఇవ్వాలండి. అది చక్కగా ఉండి ఇలా మేము చేయాల్సిన అవసరం ఎందుకు ఉంటుందండి? మీ గవర్నమెంట్లో లాస్ట్ టెన్ ఇయర్స్లో మొత్తం సెట్ రైట్ అప్డేట్ ఉంటే ఈరోజు చేయవలసిన అవసరం మాకు ఏమొస్తుంది ఈ ప్రభుత్వానికి? ఇవన్నీ విస్మరించి మీరేదో నిందాపూర్వకంగా మాట్లాడతామంటే అది మీకు శోభ కాదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe fata Fut News.